ఏ రాజ్యాంగము ఈ గవర్నర్ పాటిస్తుంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అసెంబ్లీలో కౌన్సిల్లో పాస్ చేసిన బిల్లులని ఇప్పటిదాకా గవర్నర్ ముడ్డి కింద కూర్చోబెట్టుకొని ఆ ఫైల్ ఎందుకు కూర్చుంటుందని నేను అడుగుతా ఉన్నా. జవాబు చెప్పు. ఇది రాజ్యాంగమా?
Kaushik Reddy గారు నిన్న ఎంపీఆర్ గార్డెన్లో మీరు ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టినప్పుడు గవర్నర్ను ఎట్లా మీరు ఇది చేస్తారండి? ఆమె ఒక మహిళ, ఆమెను ఎట్లా మాట్లాడతారు? సభ్యత సంస్కారం లేకుండా చదువుకున్నారా చదువుకోలేదా, మీరు పదవిలు ఉన్నారా లేరా, కనీసం మీరు మహిళలను గౌరవించడం కూడా నేర్చుకుంటలేరు. ఆమె గంత పదవిలు ఉన్నది, ఆమె గవర్నరు. మహిళలను పట్టుకొని నువ్వు అట్లా మాట్లాడితే నువ్వు అసలు ఏమన్నా నీకు పదవి ఉన్నదా, నువ్వు మహిళలను గౌరవించి నేర్చుకున్నావా నేర్చుకోలేదా, నువ్వు చదువుకున్నావా చదువుకోలేదా, నువ్వు సమాజంలో బతుకుతున్నావా బతుకుతలేవా? మహిళలు మాత్రం నువ్వు మహిళలు గవర్నర్కు క్షమాపణ, బహిరంగ క్షమాపణ చెప్పాక ఊకోరు. హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు ఎక్కడి ప్రజల మహిళలైనా కూడా ఊకోరు. మహిళలను నువ్వు అట్లా అవమానపరిస్తే ఎవ్వరు ఊకోరు. నిన్ను ఎక్కడికక్కడ దాడి చేసి ఇడిచిపెడతారు నిన్ను. నీకు ఎమ్మెల్సీ పదవి ఆమె అట్లా రిజెక్ట్ చేసిందని గవర్నర్ మీద అట్లా మీరు కోపం పెట్టుకొని ఆమెను అట్లా మాట్లాడడం అది మీకు కరెక్ట్ కాదు. ఏమనుకుంటారో మీరు అసలు? మీరు ఎక్కడికైనా వస్తే మిమ్మల్ని ఎవరైనా ఇది చేస్తారా అండి? మీరు మహిళలు గౌరవిస్తారా అండి? వెనుక ముందు పోలీస్ కార్లు పెట్టుకొని కాదు, ప్రజల మధ్యలో తిరుగు, ప్రజల మనిషిగా తిరుగు, ప్రజల కష్ట సుఖాలు నేర్చుకో. ముందట మూడు వెనుక మూడు కార్లు పెట్టుకొని తిరగడం కాదు. ప్రజల కష్ట సుఖాలు ప్రజల మధ్యలో ఉండి ప్రజల గురించి తెలుసుకో. ఎక్కడికి వచ్చినా పోలీసులను పెట్టుకొని ఈ వెనుక మూడు కార్లు ముందర మూడు కార్లు పెట్టుకొని పోవుడు కాదు. ఆమెకు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి గవర్నర్ గారికి. లేకుంటే అస్సలు మహిళలు ఊకోనే ఊకోరు.